ఒక రాజు రాబోతూ ఉన్నాడు. ఈ లోకములో పుట్టినటువంటి రాజులు, మహారాజులు, చక్రవర్తులు, ఏమండి వీరందరూ కూడా అసమాధానాన్ని, అల్లరిని, యుద్ధాలను కోరుకుంటే ఒక రోజు రాబోతుంది, ఒక రాజు రాబోతున్నాడు. ఆయన ఎవరో తెలుసా? సమాధానమునకు కర్త. He is the Prince of Peace. నీ ఇంటిలో అసమాధానం ఉందా? ఏ విషయాన్ని బట్టి నీ మైండ్లో అసమాధానం ఉందో, ఈ మట్టలాది వారి దినమున యేసు క్రీస్తు ప్రభువారి ఆశీర్వాదములు మీకు మీ కుటుంబాలకి మెండుగా కలుగునుగాక యేసునామములో. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఏ విషయమైతే నిన్ను కలవర పెడతా ఉందో, ఆమె అసమాధాన పరుస్తూ ఉందో, ఆ అసమాధానాన్ని తొలగించడానికే ఈ మట్టలాది వారం యేసయ్య నీ కొరకు నిర్ణయించాడు. అదేంటో తెలుసా? ఏదైతే what is that is disturbing you, అది ఒకవేళ అప్పు బాధలే కావచ్చు, లేదంటే పరీక్షల్లో మరి పరీక్షల్లో జయమే కావచ్చు, వ్యాపారంలో ఉన్నతి కావచ్చు, సంఘములో అభివృద్ధి కావచ్చు, ఏదైనా నీ పిల్లాడి గురించి ఒకవేళ నువ్వు బాధపడుతున్నవేమో, అసమాధానకరంగా ఉన్నావేమో, పలానా పరిస్థితి నన్ను చాలా ఇబ్బంది పెడుతుందని ఒకవేళ నువ్వు దిగులు చెందితే, ఈ రోజు సమాధానమునకు కర్త అయినటువంటి నా రాజు ఆయన బయలుదేరి వస్తున్నాడు, నీకు నీ ఇంటికి సమాధానాన్ని.